తెలంగాణ ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేసిన సందర్భంగా ఓయూ జేఏసీ చైర్మన్ బాలకృష్ణ నేత ఆధ్వర్యంలో ఆర్ట్స్ కళాశాల ఎదుట మిఠాయిలు పంచి సంబరాలు చేసుకున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించాల్సిన రోజు అని అన్నారు. వరంగల్ రైతు డిక్లరేషన్ సభలో రాహుల్ గాంధీ ఇచ్చిన హామీలలో భాగంగా రైతు రుణమాఫీ పథకం అమలు చేశారు. లక్ష రూపాయల రుణమాఫీని ఏకకాలంలో లబ్ధిదారుల ఖాతాలో జమ చేయడం జరిగిందన్నారు. మిగిలిన రుణమాఫీని ఆగస్టు పదిహేను లోపు ఇచ్చిన హామీని అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన మంత్రి మండలిలో ఆమోదం తెలిపారన్నారు. అయితే విధి విధానాలు ఖరారు చేయడం లక్షల మంది రైతుల కళ్ళల్లో ఆనందం కలిగించే విషయమన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు తెలంగాణ వ్యవసాయ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడుతున్నటువంటి రోజు. ఏ ఆ రోజు ఎన్నికల సభలో వరంగల్ డిక్లరేషన్ సందర్భంగా రాహుల్ గాంధీ గారు హామీ ఇచ్చిన విధంగా రైతు రుణమాఫీ కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. మొన్న జరిగినటువంటి మంత్రి మండలిలో సీఎం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన జరిగినటువంటి కార్యక్రమంలో రైతు రుణమాఫీని ఏకకాలంలో ఒక లక్ష రూపాయలు రుణమాఫీ చేయడానికి ఈ రోజు నుంచి లబ్ధిదారుల ఖాతాలలో జమ చేయడానికి సన్నాహాలు చేయడం జరిగింది. అందరి ఖాతాలలో ఈ రోజు సాయంత్రం వరకు లక్ష రూపాయలు జమ అవుతాయి. ఆగస్టు పదిహేను లోపు మిగిలినటువంటి లక్ష రూపాయలు మొత్తం రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేయడానికి మహోన్నతమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి ఈ రోజు తెలంగాణ రాష్ట్ర రైతాంగం యావత్తు రైతులందరూ కళ్ళల్లో ఆనందం చూస్తున్నటువంటి రోజు. గత ప్రభుత్వం ఏ రోజు కూడా రైతులకు రుణమాఫీ